undralla taddi. ఈ undralla taddi మనకి భాద్రపద మనకి కృష్ణపక్షంలో రావడం అనేది జరుగుతుంది. అంటే మహాలయ పక్షాల్లో ఈ యొక్క పండగ రావడం అనేది జరుగుతుంది. అయితే ఈ భాద్రపద మాసంలో ఈ undralla taddi రోజు మనకి ఇంచుమించు అట్ల తద్దిలానే ఉంటుంది. ఈ యొక్క నోముకు సంబంధించి విధి విధానాలు చిన్న చిన్న తేడా ఉంటాయి. అంటే ముందర రోజు రాత్రే స్నానం చేసి శుచిగా అన్నాన్ని వండుకుని తెల్లారుజామున అంటే మరుసటి రోజు పొద్దున్నే లేచి తెల్లారుజామునే ఈ యొక్క అన్నాన్ని మనకి యొక్క ప్రాంతీయ ఆచారాన్ని బట్టి గోంగూర పచ్చడి, కొంతమంది వాళ్ళ ఇంట్లో ఉన్న దాన్ని బట్టి ఏదైనా వాళ్ళకున్న కొంతమంది ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు ఇలాంటివి తినరు కాబట్టి వాటిని స్వీకరించకుండా కూడా తినే విధానం ఉంటుంది. కాబట్టి ఈ అన్నాన్ని స్వీకరించి తెల్లారే వరకు కూడా అక్కడ పిల్లలందరూ కూడా ఆడుకోవడం అనేది జరుగుతుంది. పెళ్ళైన వాళ్ళు పెళ్ళి కాని వాళ్ళు కూడా తెల్లవారులు ఇక్కడ తెల్లారే వరకు ఆడుకుని తెల్లారిన తర్వాత అంటే సూర్యోదయం అయిన తర్వాత తలారా స్నానం చేసి ఉండ్రాళ్ళు చేసుకుని గౌరీదేవిని ఆరాధించడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఈ నోము కూడా స్త్రీలు సౌభాగ్యం గురించి, అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత అంటే వాళ్ళ దాంపత్యం బాగుండడం కోసం, అంటే ఇక్కడ అర్ధనారీశ్వర తత్వం ఏదైతే ఉందో దాన్ని ప్రకటించడం అనేది జరుగుతుంది.